అడవి ప్రాంతాలు మరియు పల్లె ప్రాంతాల్లో కనిపించే ఈ ముళ్ళ మొక్కలు పుష్పాలు అలంకరణ కోసం ఉపయోగపడతాయి. ఇందులో ఔషధాలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలకు ఉపయోగపడుతున్నాయి. ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా ప్రకృతి నుంచి లభించే చెట్లు, ఆకులు, వేర్లు, కాండం, పుష్పాలు, పండ్లు వంటి వాటిని మెడిసిన్స్గా ఉపయోగిస్తారు. సైంటిఫిక్ నేమ్ Barleria prionitis అని Acanthaceae కుటుంబానికి చెందినవి. సాధారణ పేరు పోర్కుపైన్ ఫ్లవర్ అని హిందీలో జింటి లేదా పరుష్ అని పిలుస్తారు. తెలుగులో ముళ్ళ గోరింట లేదా mulla gorinta mokka అని పిలుస్తారు. సంస్కృతంలో వజ్రదంత్ అని పిలుస్తారు. శీతాకాలంలో ఎక్కువగా కనిపించే ఈ పుష్పాలు నాగుల చవితి పూజకు వినియోగిస్తారు. పుష్పాల రంగు పసుపు, ఆరెంజ్ వంటి రంగుల్లో కనువిందు చేస్తాయి. ఇప్పుడు ఈ మొక్కలోనే దాగి ఉన్న ఔషధాలను, ఆరోగ్య ప్రయోజనాల గురించి వైద్యంలో ఎలా ఉపయోగిస్తారో తెలుసుకుందాం. దంత సమస్యలకు పళ్ళు పసుపు రంగులో గారపట్టినప్పుడు ఈ మొక్క వేర్లతో పళ్ళు తోముకుంటే తెల్లగా రావడానికి మంచి ఫలితం ఉంటుంది. అలా కాకుండా మరో విధంగా అయితే ఆకులను పేస్ట్ రూపంలో తయారు చేసి కాస్త ఉప్పును వేసుకుని పళ్ళును తోముకుంటే పళ్ళుపై పసుపుదనం గారపట్టుటను తగ్గించి శుభ్రంగా ఉంటాయి. నోటిపోత సమస్యలకు ఆకుల కషాయం మంచి సహాయకారి. తగినంత కషాయాన్ని పుక్కిలి పడితే నోటి దుర్వాసన తగ్గిస్తుంది. లేదా ఆకుల రసాన్ని తగిన మోతాదుగా తీసుకుని కాస్త తేనె కలిపి తీసుకుంటే కూడా మంచి ఫలితం ఉంటుంది. అలాగే కీళ్ళు వాపులు, అధిక బరువు సమస్యలకు ఈ మొక్కల బెరడును తీసుకుని బాగా కడిగి ఎండబెట్టి చూర్ణముగా తయారు చేసుకుని సమస్యలు ఉన్నప్పుడు ఒక స్పూన్ లేదా అర టేబుల్ స్పూన్ తీసుకోవడం వలన ఒళ్ళు నొప్పులు, శరీరంలో అధిక కొవ్వును తగ్గించడానికి తోడ్పడతాయి. మోకాళ్ళ నొప్పులు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకుల పేస్టును నొప్పి ఉన్న భాగంలో అప్లై చేస్తే నొప్పి, వాపు వంటివి తగ్గుతాయి. ఎన్ని ఔషధాలు ఇందులో ఉన్నప్పటికీ తగిన మోతాదులో వైద్యుని సలహా మేరకు తీసుకుంటే చాలా మంచిది. పల్లెల్లో మాత్రమే కనిపించే ఈ మొక్కలు ఇప్పుడు అమెజాన్ వంటి ఈ కామర్స్లో కూడా లభ్యమవుతున్నాయి. అలాగే ఇతర దేశాలలో ఈ మొక్క పొదలాగా హెడ్జ్గా పెంచి కాండం సారమును సాంప్రదాయ వైద్యంలో కోరింత దగ్గు మరియు క్షయ వ్యాధికి చికిత్స చేయడానికి వైద్యులు ఉపయోగిస్తారు. మొక్క యొక్క భాగాలు చేదుగా ఉన్నందున రుచిలో రక్తస్రావాన్ని కలిగించి మరియు ఇతర వ్యాధులకు మయన్మార్లో అత్యంత ప్రయోజనకరమైనవిగా పరిగణించబడ్డాయి.
ఈ ఆకులలో హైడ్రాక్సీఫ్లావోనను కలిగి ఉన్నాయని అంటారు. ఇవి సైటోక్రోమ్ P450 2C9 protein యొక్క పోటీ లేని నిరోధకమైన రసాయన సమ్మేళనాలలో ఇది ఒకటని పరిశోధకులు చెబుతున్నారు. గ్రామీణ వైద్యంలో ఈ ఆకుల సారమును పాదాలపై పగుళ్ళు మరియు ఆనెలు ఉన్న చోట ఆకుముద్దను రాస్తే తగ్గుతాయి.